ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
పరబ్రహ్మమును పొందు విధానమును గూర్చి, జ్ఞాననిష్టను గూర్చి మూడు శ్లోకముల ద్వారా తెలుపుచున్నారు. యాభై ఒకటవ శ్లోకం. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా రాగద్వేషౌ వ్యతస్య చ. ఇరవై యాభై రెండవ శ్లోకం. వివిక్తసేవి లఘ్వాషి యత వాక్కాయ మానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. యాభై మూడవ శ్లోకము. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. అతి నిర్మలమైన బుద్ధితో కూడిన వాడును, ధైర్యముతో మనస్సును నిగ్రహించిన వాడును, శబ్ద స్పర్శాది విషయములను విడిచిపెట్టిన వాడును, రాగద్వేషములను పరిత్యజించిన వాడును, ఏకాంత స్థలములందు నివసించువాడును, మితాహారమును సేవించువాడును, వాక్కును శరీరమును మనస్సును స్వాధీనమును చేసుకొనిన వాడును, ఎల్లప్పుడూ ధ్యానయోగ తత్పరుడై ఉండువాడును, వైరాగ్యమును లెస్సగా అవలంబించిన వాడును, అహంకారమును బలమును కామక్రోధాది సంయుక్తమగు బలమును లేక మొండి పట్టును డంబమును కామమును విషయాసక్తిని క్రోధమును వస్తు సంగ్రహణమును బాగుగా వదిలివైచిన వాడును, మమకారము లేనివాడును, శాంతుడును అయ్యుండు వాడును బ్రహ్మస్వరూపమునందుటకు బ్రహ్మైక్యమును మోక్షమునకు సమర్థుడగుచున్నాడు. వ్యాఖ్య. ఈ మూడు శ్లోకములను గీతాసారమని చెప్పబడును. తరించుటకు కావలసిన సాధన సంపత్తి అంతయు దీనియందు కలదు. ఈ మూడు శ్లోకములందును తెలుపబడిన సాధనలను చక్కగా అనుష్ఠించినచో మనుజుడు బ్రహ్మ సాక్షాత్కారము మోక్షమును తప్పక పొందగలడు. బ్రహ్మభూయాయ కల్పతే సాధన విధానము దాని ఫలితమును రెండును ఇచ్చట పేర్కొనబడినవి. బ్రహ్మైక్య రూపమగు మహోన్నత ఫలితమును కలుగచేయునని ఇచ్చట తెలుపుట వలన ముముక్షు శ్రద్ధతో వానిని ఒక్కొక్కటిగా చక్కగా సాధించి క్రమముగా అన్నిటినీ సాధించవలెను. విశుద్ధయ శుద్ధయ అని చెప్పక విశుద్ధయ అని చెప్పుట వలన బుద్ధి ఒకంత శుద్ధముగానున్నచో చాలదనియు మిక్కిలి శుద్ధముగా నుండవలననియు స్పష్టమగుచున్నది. అత్యంత నిర్మలమైన అద్దమందే ముఖము స్పష్టముగా గోచరించును కదా.
ధృత్య మనస్సు సామాన్యముగా లొంగునది కాదు. దానిని జయించుటకు నిగ్రహించుటకు ఎంతయో ధైర్యం అవసరము. ఆత్మ పిరికి పందలచే పొందుబడునది కాదు. కశ్చిద్దీరః అనునట్లు ధైర్యవంతుడే మనస్సును లొంగదీసుకుని ఆత్మను పొందును. ఆత్మానాం నియమ్యచ మనస్సును ఇంద్రియములను నిగ్రహించనిచో ఆధ్యాత్మ క్షేత్రమున ఎవరునూ విజయశ్రీని చేపట్టజాలరు. సాధన క్రమములో మనస్సంయమము అన్ అత్యంత ప్రధానమై ఉన్నది. నియమ్య అని చెప్పుటచే మనస్సు బాగుగా నిగ్రహించవలనని ఆదేశించడమైనది. శబ్దాదీన్ విషయాంస్త్యక్త్వా శబ్దాది దృశ్య విషయముల వెంట పరిగెడు వారు ఆత్మానుభవము నిన్నటికి పొందజాలరు. మనస్సు బహిర్ముఖత్వమును వీడి అంతర్ముఖమై ఆత్మధ్యానమందు నెలకొని ఉండవలెను. వివిక్త సేవి ఏకాంత స్థలమున నివసించవలెను. లేక గృహమందు ధ్యానమునకు ప్రతిబంధము లేని ఒకానొక గదిని ఏర్పాటు చేసుకొని అందు బ్రహ్మనిష్టాదులను జరుపుకొనుచు వచ్చును. సాధన దశలో బహుజన మధ్యమున ఉండినచో చిత్తమునకు విక్షేపము కలుగును. కావున ఏకాంతమున ధ్యానాదులను శీలించవలెనని చెప్పబడినది. లఘ్వాషి మితాహారమును గైకొనవలెను. అధికముగా భుజించుట వలన ఆరోగ్యము చెడుటయే కాక ధ్యానమును సరిగ్గా జరగదు. శరీరము ఎంత తేలికగా నుండినా అంత మంచిది. అయితే కేవల శుష్కోపవాసాదులు పనికిరావు. యుక్తాహార విహారుడై ఉండవలెను. సాధకుడు ఆహార విషయమై కడు జాగరూకుడై ఉండవలెను. ఆహారము వలననే శరీరము మనస్సు ఏర్పడును. కావున ధ్యానానుకూలమగు సాత్విక మితాహారమునే సేవించవలెను. ఆధ్యాత్మిక సాధన రూప సాధన సౌధమునకు ఆహార నియమము పునాది వంటిది. కాబట్టి దాని విషయమై బహుజాగ్రత్త వహించవలెను. ఇదివరలో గీత యందు భగవానుడు దానిని గురించి పలుమార్లు హెచ్చరించుచూ ఉండిరి. ఇప్పుడు గీత పరి సమాప్తమగుచున్నందువలన తిరిగి జ్ఞాపకము చేయుచున్నారు. గీతలోని ఏడు వందల ఒక్క శ్లోకముల సారము ఈ మూడు శ్లోకములలో ఇచట తెలపబడుచున్నప్పుడు ఈ శ్లోకములందు చేర్చబడు అంశములు ఆహార సంయమాదులు ఎంత ప్రధానమైనవో యోచించుకొనవచ్చును. కావున ఆహార విషయమై జాగ్రత్త వహించుట చాలా ముఖ్యమైనది. యత వాక్కాయ మానస వాక్కును శరీరమును మనస్సును అదుపులో నుంచుకొనవలయును. మదుపుటేనుగును మావటి వాడు అంకుశముచే స్వాధీనపరచుకొనున్నట్లు సాధకుడు భక్తి జ్ఞానాదులచే వివేకముచే పై మూడింటిని తన ఆధీనమందుంచుకొనవలెను. తాను చెప్పినట్లు అది నడవవలనే కాని అది చెప్పినట్లు తాను అడగ ఆడకూడదు.
ధ్యానయోగ పరో నిత్యం. నిత్యమని చెప్పుట వలన ఒకప్పుడు ధ్యానశీలుడై దైవచింతనాపరుడై మరి ఒకప్పుడు దృశ్య విషయములందు విచ్చలవిడిగా తిరగరాదని ఆదేశించడమైనది. ఇట్టి స్థితి ప్రారంభములో సాధ్యము కాకున్నను అభ్యాసము చే క్రమముగా సిద్ధించును. ధ్యానము నుండి బయటకు వచ్చినప్పుడు కూడా ఆ ధ్యానకాలస్థ ప్రశాంత సాత్విక వాతావరణమునే కాపాడుకొనవలెను. వైరాగ్యం సముపాశ్రిత. శ్రిత ఆశ్రయించినవాడు, ఆశ్రిత బాగుగా ఆశ్రయించినవాడు, ఉపాశ్రిత ఇంకనూ బాగుగా ఆశ్రయించినవాడు, సముపాశ్రిత లెస్సగా సంపూర్ణముగా ఆశ్రయించినవాడు. సముపాశ్రిత అని చెప్పుట వలన వైరాగ్యమును సంపూర్ణముగా లెస్సగా ఆశ్రయించవలెనని బోధింపబడినది. ఏలయనగా మంద వైరాగ్యయుతిని మాయ ఒక్క ఊపులో పరిగొట్టి వైచును. ఆపాత వైరాగ్యవతో ముముక్షూన్ భవాబ్ధిసారం ప్రతియాత యాతుముద్యతాన్ ఆశాగ్రహో ముజ్జయతే అంతరాళే నిగ్రాహ్య నిగృహ్య కంఠం వినివర్య వేగాత్. వివేక చూడామణి శ్రీ శంకరాచార్యుల వారు. మందమైన వైరాగ్యము గల ముముక్షువులను సంసార సాగరమున ఆశ అను మొసలి గట్టిగా కంఠము పట్టుకొని శీఘ్రముగా ముంచివేయుచున్నది. బలం. ఇచ్చట బలమని చెప్పబడిన దాని అర్థము దైవ బలము, పరమార్థ బలమని కాదు. అసుర బలము, పశుబలము, కామక్రోధ బలము అని ఏ తా లేక తాను బలవంతుడనని అభిమానమనియు చెప్పవచ్చును. వీనిని త్యజించవలెను. సత్కార్యములకు ఉపయోగించబడు బలము ఉత్తమమైనది, కానీ దుష్కార్యములకు ఉపయోగించినది కాదు. మొండి పట్టుదలతో చూపబడ బలము త్యాజ్యమే అగును. కావున వానిని వదిలి దైవ బలమునే సంపాదించవలెను. కామం, క్రోధం ఈ రెండును గీతలో చాలా చోట్ల అన్నదమ్ముల వలె కలిసి నడుచుచున్నవి. ఒకదానినొకటి విడిచి విడిచి వచ్చిన చోట్ల గీతలో చాలా అరుదుగా నుండును. ఏలనగా క్రా క్రోధమునకు పుట్టిల్లు కామము. కామాత్ క్రోధో విజాయతే. ఈ కామక్రోధముల రెండిటిని సమూలముగా త్యజించి వేయవలెను. పరిగ్రహం. పరిగ్రహం అనగా ఇతరుల నుండి వస్తువులను స్వీకరించుట. తన దేహమునకు అవసరమైన భిక్షాదులు తప్ప తదితరములను సాధకుడు పరుల నుండి గ్రహింపరాదు. అట్లు గ్రహించుటయే ఆయా వస్తువును గూర్చిన ఆశాదులచే చిత్తమునకు విక్షేపము కలుగుటయు, ఇతరుల కర్మ తనకు తగులుకొనుటయు, భోగ సామాగ్రిచే సాధన చెడుటయు సంభవించుచున్నది.
కావున పతి పరిగ్రహమును వదిలివేయవలెను. అహంకారాది దుర్గుణములలో పరిగ్రహమును చేర్చబడుట బట్టి అదియు తక్కిన వాని వలె ప్రమాదకరమని అనుపాదేయమని స్పష్టమగుచున్నది. విముచ్య అని చెప్పుట వలన పైన తెలిపిన అహంకారాది దుర్గుణములన్నిటినీ సంపూర్ణముగా విడనాడవలెనని బోధించినట్లయినది. బ్రహ్మభూయాయ కల్పతే. ఈ చెప్పబడిన సాధనాయందారితేరిన వారు ఎవరైనను సరియే బ్రహ్మప్రాప్తికి మోక్షమునకు అర్హులే అగుదురు. వారు తప్పక బ్రహ్మానుభూతిని పడగలరు. కాబట్టి ముముక్షువులు ఈ బోధలన్నిటినీ చక్కగా కార్యాన్వితమునర్చి బ్రహ్మప్రాప్తి నొందవలయును. ఈ మూడు శ్లోకములను గీతాసారమగుట వలన అతి ముఖ్యములైనవి అగుట వలనను వీనిని ముముక్షులు బాగుగా కంఠస్థము చేసి అర్థమును సదా మననము చేయుచు వానిని చక్కగా కార్యాన్వితమునర్చి మోక్షప్రాప్తి నొందుట ద్వారా కృతార్థులు కావలయును. వీని యందు కొన్ని గ్రహించవలసిన గుణములు, కొన్ని త్యజించవలసిన గుణములు కూడా చెప్పబడినవి. అనగా ఔషధము పథ్యము రెండును తెలుపబడినవి. రెండును సమకూడినప్పుడే భవరోగము కుదురును. ప్రశ్న: భవ బ్రహ్మ సాక్షాత్కారమునకు మోక్షప్రాప్తికి ఏ ఏ సాధనలను చేయవలను, ఎట్లు ప్రవర్తించవలను? ఉత్తరము: బుద్ధిని మిగుల నిర్మలముగా నడుచుకొనవలెను. ధైర్యముచే ఇంద్రియమనంబులను స్వాధీనము చేసుకొనవలెను. శబ్ద స్పర్శాది విషయములను త్యజించవలెను. రాగద్వేషములను విడిచిపెట్టవలెను. ఏకాంత స్థలమును ఆశ్రయించవలెను. మితాహారము సేవింపవలెను. వాక్కును శరీరమును మనస్సును స్వాధీనమును దుచ్చుకొనవలెను. నిరంతరము ధ్యాన యోగ తత్పరుడై ఉండవలెను. వైరాగ్యమును లెస్సగా ఆశ్రయించవలెను. తీవ్ర వైరాగ్యము కలిగి ఉండవలెను. అహంకారము దుష్టకార్యములకు ఉపయోగించు బలమును లేక బలాభిమానమును, దర్పమును, కామమును, క్రోధమును, పరిగ్రహమును బాగుగా వదిలివేయవలెను. మమకారమును పోగొట్టుకొనవలెను. శాంతచిత్తుడై ఉండవలెను. ప్రశ్న: ఇంద్రియమనంబులను ఏ ప్రకారము నిగ్రహించవలెను? ధైర్యముతో. బ్రహ్మప్రాప్తికి మోక్షమునకు ఎవరు అర్హుడు? పైన తెలిపిన సుగుణములు కలవాడు అతడెవరైనను సరే. అట్లు బ్రహ్మరూపమును పొందిన మహనీయుడు ఎట్లు ప్రవర్తించునో తెలుపుచున్నారు. యాభై నాలుగో శ్లోకం. బ్రహ్మభూత ప్రసన్నాత్మ న శోచతి న కాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మరూపమును బ్రహ్మైక్యమును పొందినవాడు జీవన్ముక్తుడు, నిర్మలమైన ప్రశాంతమైన మనసు కలవాడు నగు మనుజుడు దేనిని గూర్చియు దుఃఖింపడు, దేనిని కోరడు. సమస్త ప్రాణులందును సమబుద్ధి కలవాడై వానిని తనవలనే చూచుకొనుచు నాయందలి ఉత్తమ భక్తిని పొందుచున్నాడు. వ్యాఖ్య: నిర్మల చిత్తుడే బ్రహ్మ సాక్షాత్కారమును పొందగలడు, మలిన చిత్తుడు కాదు. కనుకనే ప్రసన్నాత్మ అని చెప్పబడినది. ఈ శ్లోకమునందు బ్రహ్మ సాక్షాత్కారమునందు వాడు ఎట్లు ప్రవర్తించునో చక్కగా తెలియబడినది.
అట్టివాడు నిర్మల చిత్తుడై ఉండి దేనిని గురించి దుఃఖింపక దేనిని కోరక సర్వభూతముల ఎడల సమబుద్ధి కలిగి భూతదయ గలవాడై పరాభక్తియుతుడై వెలియుచుండును. నశోచతి న కాంక్షతి. దృశ్య ప్రపంచమంతయు తనయందే స్వాత్మయందే కల్పితమై ఉన్న ఉన్నదని ఎరింగిన వాడు కాబట్టి అతడిక దేనిని వా దేనిని వాంఛించును, దేని కొరకు దుఃఖించును? ఈ సత్యమును ఈ క్రింద ఈశావాసోపనిషత్ మంత్రము తెలుపుచున్నది. యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మైవాభూ భూద్విజానతః తత్ర కో మోహః కః శోక ఏకత్వమనుపశ్యతః సమః సర్వేషు భూతేషు. ఆత్మానుభూతి బ్రహ్మానుభవం పొందిన వానికి గురుతు సమస్త ప్రాణికోట్ల యందు సమభావము కలిగి తనవలనే వానిని చూచుట జ్ఞానప్రాప్తికి సర్వభూత దయ చిహ్నమై ఉన్నది. అది లేనిచో పూర్ణ జ్ఞానము ఆత్మానుభవమును ఇంకనూ కలగలేదని అర్థము. కనుకనే బ్రహ్మప్రాప్తి నొందిన మహనీయుడు సర్వప్రాణులందునూ సమబుద్ధి కలిగి సర్వభూతరహి భూతహితుడై వర్తించుచుండునని భగవానుడు సెలవిచ్చిరి. మద్భక్తిం లభతే పరాం. ఇట్టి బ్రహ్మజ్ఞాని నా యొక్క పరాభక్తిని పొందుచున్నాడని చెప్పుట వలన భక్తి యొక్క పరాకాష్ఠకు జ్ఞానమునకు భేదము లేదని తెలియచున్నది. భక్తి రెండు విధములు, సామాన్య భక్తి, పరాభక్తి అని. ఇందు రెండవది యగు పరాభక్తి కేవలము జ్ఞాననిష్టతో మాత్రం సమానము. స్వస్వరూపానుసంధానం భక్తి నిత్య భదీయతే అను శంకరుల వచన ప్రకారము ఆత్మతత్వానుసంధానమే పరాభక్తి యొక్క లక్షణమగును. కావున పరాభక్తికి జ్ఞానమునకు భేదము లేదు. మరియు జ్ఞానమును పొందిన వారికి అపరిమితమగు భక్తి ఉండవ ఉండుననియు పరమ సత్యము ఇచట వెల్లడియగుచున్నది. జ్ఞానికి ఆత్మదేవుని ఎడల అనన్య భక్తి ఉండును. ప్రశ్న: బ్రహ్మ సాక్షాత్కారము నొందిన మహనీయులు ఎట్లుండును? ఉత్తరము: నిర్మల శాంత మనస్కుడై ఉండును. దేనిని గురించి దుఃఖింపడు, దేనిని కోరడు. సర్వభూతములందు ప్రాణికోట్లయందు సమభావము కలిగి వానిని తన వలనే చూచుచుండును. ప్రశ్న: అట్టి బ్రహ్మజ్ఞాని దేనిని పొందును? ఉత్తరము: ఉత్కృష్టమగు దైవభక్తిని, పరమాత్మ ఎడల అనన్య భక్తిని, పరాభక్తిని పొందును.